Yes, welcome to Eye TV Entertainments. హిందువులకు అష్టాదశ శక్తిపీఠాలు ఎంతో పవిత్రమైనవి. అష్టాదశ శక్తిపీఠాలు అంటే 18 శక్తిపీఠాలు. కానీ కొంతమంది 51 శక్తిపీఠాలు అని, మరికొంతమంది 108 శక్తిపీఠాలు ఉన్నాయని చెప్తుంటారు. దసరా, దుర్గా ఉత్సవాల్లో వేళ ఈ శక్తిపీఠాలను సందర్శించుకుంటే ఎన్నో పుణ్యఫలాలు లభిస్తాయని పెద్దలు చెప్తుంటారు. అసలు ఈ శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి, ఎక్కడ ఉన్నాయి, వాటి వివరాలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ పనులు వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి అనే దాని వెనుక ఒక పురాణ గాథ కూడా ఉంది. బృహస్పతి యాగం చేసేందుకు దక్షుడు అందరినీ ఆహ్వానిస్తాడు. కానీ అల్లుడు శివుడు కుమార్తె సతీదేవిని పిలవడు. తనను ధిక్కరించి శివుడిని పెళ్లి చేసుకోవడంతో పాటు కూతురు సతీదేవిపై దక్షునికి కోపం వస్తుంది. అందుకే వారిని యాగానికి పిలవలేదు. తనను పిలవకున్న యాగానికి సతీదేవి వెళ్తుంది. అయితే అక్కడ ఆమె అవమానానికి గురవుతుంది. తన తండ్రి చేస్తున్న శివనిందను సహించలేక ఆమె యాగాగ్నిలోకి దూకి ప్రాణత్యాగం చేస్తుంది. దీంతో కోపించిన శివుడు యాగశాలను ధ్వంసం చేస్తాడు. సతీదేవి వియోగంతో ఆమె మృతదేహాన్ని అంటిపెట్టుకొని తన జనరక్షక కార్యాన్ని శివుడు పక్కన పెడతాడు. చివరకు దేవతల ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండాలుగా చేసి శివుడికి ఆయన విధిని గుర్తు చేస్తాడు. శ్రీ మహావిష్ణువు ఖండించగా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. ప్రతి శక్తిపీఠంలోనూ సతీదేవికి తోడుగా భైరవుడు దర్శనమిస్తాడు. ఆ 18 శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే శాంకరీ శక్తిపీఠం శ్రీలంక తూర్పు తీరంలో ట్రిన్కోమలిలో ఉంది. 17వ శతాబ్దంలో పోర్చుగీసు వాళ్ల దాడుల్లో ఈ మందిరం దెబ్బతింది. ఇప్పుడు ఆ ప్రదేశంలో ఒక స్తంభం మాత్రమే ఉంది. కామాక్షి శక్తిపీఠం తమిళనాడులోని కాంచీపురంలో ఉంది. ఇక్కడ సతీదేవి వీపు భాగం పడిందని చెప్తారు. ఇక శృంఖల శక్తిపీఠం కోల్కతాకు 80 కిలోమీటర్ల దూరంలోని ప్రద్యుమ్న నగరంలో ఉంది. ఇక్కడ అమ్మవారిని ఉదరభాగం పడిందని చెప్తారు. ఇక్కడ ప్రజలు అమ్మవారిని చోటిల్లా మాతగా పిలుస్తారు. బెంగాల్లోని గంగాసాగర్లో కూడా శక్తిపీఠమే ఉంది. అయితే చాముండి శక్తిపీఠం కర్ణాటకలోని క్రౌంచ పట్టణంలో మైసూరు చాముండి పర్వతాలపై ఉంది. ఇక్కడ అమ్మవారి కురులు పడ్డాయని నమ్ముతారు. ఇంకా జోగులాంబ శక్తిపీఠం తెలంగాణలోని ఆలంపూర్లో సతీదేవి పై వరుస దంతాలు దవడ భాగం ఇక్కడ పడ్డాయని అంటారు. భ్రమరాంబిక శక్తిపీఠం ఏపీలోని శ్రీశైలంలో ఉంది. ఇక్కడ శివుడు ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రం కూడా ఉంది. మహాలక్ష్మి శక్తిపీఠం మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉంది. ఇక్కడ సతీదేవి కళ్ళు పడ్డాయని చెప్తారు. ఏకవీరిక శక్తిపీఠం మహారాష్ట్రలోని మహుర్యంలో ఉంది. సతీదేవి కుడి చేయి ఇక్కడ పడిందని చెప్తారు. మహంకాళి శక్తిపీఠం మహారాష్ట్రలోని ఉజ్జయినిలో ఉంది. ఇక్కడ సతీదేవి పై పెదవి ఊడిపడిందని చెప్తారు. ఇక పురుహూతిక శక్తిపీఠం ఏపీలోని పిఠాపురంలో ఉంది. ఇక్కడ సతీదేవి పీఠభాగం పడిందని చెప్తారు.
Girija Shakti Peetham ఒడిశాలోని బజాపూర్లో ఉంది. ఇక్కడ అమ్మవారి నాభిభాగం పడిందని నమ్ముతారు. మాణిక్యాంబ శక్తిపీఠం ఏపీలోని ద్రాక్షారామంలో ఉంది. ఇక్కడ సతీదేవి ఎడమ చెంపభాగం పడిందని విశ్వసిస్తారు. కామరూప శక్తిపీఠం అస్సాంలోని గౌహతిలో ఉంది. ఇక్కడ నీలచల పర్వత శిఖరంపై సతీదేవి యోనిభాగం పడిందని నమ్ముతారు. మాధవేశ్వరి శక్తిపీఠం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో ఉంది. ఈ ఆలయంలో విగ్రహం ఉండదు. వైష్ణవి శక్తిపీఠం హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలాక్షేత్రంలో ఉంది. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం ఉండదు. 7 జ్వాలలు వెలుగుతూ ఉంటాయి. ఇక్కడ అమ్మవారి నాలుక పడిందని నమ్ముతారు. మంగళగౌరి శక్తిపీఠం బీహార్లోని గయాలో ఉంది. ఇక్కడ సతీదేవి స్తనాలు పడినట్లు చెప్తారు. విశాలాక్షి శక్తిపీఠం యూపీలోని వారణాసిలో ఉంది. ఇక్కడ సతీదేవి చెవి భాగం పడిందని నమ్ముతారు. సరస్వతి శక్తిపీఠం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ముజఫరాబాద్కు 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. 18 శక్తిపీఠాల యొక్క వివరాలు. ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విషయాలు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye TV Entertainments. Thank you for watching this video.